చూడండి ఫ్రెండ్స్, ఒకప్పుడు మీకు అక్కడ కనిపిస్తున్నారు అనుకుంటా, జూమ్ చేసి చూపిస్తా. అక్కడ పిల్లలు అయితే కనిపిస్తున్నారు కదా, అది నేను చదువుకున్న స్కూల్ ఫ్రెండ్స్. అప్పుడు చిన్నగుండే ఫ్రెండ్స్, మొత్తం ఎండిపోతున్నాయి.
You.
తిని తిని చచ్చినా కానీ ఉడవట్లేదు. Hi friends, welcome back to our channel Sunnypinky vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా అలాగే మీరు కూడా బాగుండాలని అయితే ఇంకా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇంకా మార్నింగ్ వ్లాగ్ షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది కదా మార్నింగ్ వ్లాగ్ షూట్ చేయక, అందుకే ఇంకా వీడియోస్ కూడా ఏం అప్లోడ్ చేయట్లేదు అని చెప్పేసి ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూసి నన్ను సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేను జస్ట్ ఇప్పుడే లేచాను, అందుకే గొంతు అలా వస్తుంది. సో లేచి బోల్డ్ తోమాను అంతే ఫ్రెండ్స్, క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా మొత్తం వర్క్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను చేనికి వెళ్ళాలి, పాప స్కూల్కి వెళ్ళాలి కదా ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ లేస్తే హడావిడిగా పనులు అయితే చేయాల్సి వస్తుంది, అందుకే వీడియో షూట్ చేయడానికి టైం ఉండట్లేదు. సో ఈరోజు కొద్దిగా ఎర్లీగా లేచి వ్లాగ్ షూట్ చేస్తున్నాను అన్నమాట. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ప్లీజ్ కొద్దిగా లైక్ ఇచ్చి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మా పిల్లలు మా ఆయన అయితే పడుకొని ఉన్నారు ఫ్రెండ్స్. నేనైతే ఇంకా పటపట కం నేనైతే ఇంకా పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్గా మా చిన్న పాప అయితే లేచింది ఫ్రెండ్స్. స్కూల్కి వెళ్ళే పాప చూడండి ఇప్పుడు లేచి బ్రష్ చేస్తుంది, కానీ మా చిన్న స్వీటీ అయితే లేచి నాకు హెల్ప్ చేస్తుంది. ఇది వచ్చేసి అయితే ఇంకా టమాటా చట్నీ ఫ్రెండ్స్. టమాటాలు మిరపకాయలు ఉడకబెట్టి ఇలా రుబ్బాను స్పూన్తోనే. ఇంకా దీన్ని అయితే తాలింపు వేసేస్తాను. చూడండి స్కూల్కి వెళ్ళడంటే ఈమె ఫేస్ ఒక్కసారి చూడు, ఒకసారి ఫేస్ ఎందుకు దాచుకుంటావు, ఇట్లుంటుంది పొద్దున్న లేస్తే స్కూల్కి వెళ్ళడంటే. చిన్ను నువ్వే మంచిదానివి, గుడ్ గర్ల్. హాయ్ అను, హాయ్ చెప్పు, చెప్పవా? ఉమ్మాయి. ఫ్రెండ్స్ ఇంకా ఎంత ఎర్లీగా చేసి బ్లాగ్ షూట్ చేద్దామన్నా కానీ నాకైతే ఇంకా అస్సలు టైం సరిపోవట్లేదు. పాప అయితే వెళ్ళిపోయిందండి, తనకి చాలా అంటే చాలా లేట్ అయింది. అసలు లేవడమే ఎనిమిదింటికి లేచింది. హాఫ్ అన్ అవర్లో ఆటో వచ్చేసింది ఫ్రెండ్స్. ఎయిట్ థర్టీకి ఆటో వచ్చేస్తుంది. అందుకే ఇంకా ఆమెను హడావిడిగా రెడీ చేసి పంపించేసాను. ఆమె బ్లాగ్ ఏం షూట్ చేయాలో చూసారు కదా. ఇప్పుడైతే ఇంకా మా ఆయనకి టిఫిన్ పెట్టేస్తున్నాను. నేనైతే ఇంకా స్నానం చేసి రెడీ కూడా అయిపోయాను. చేనికి వెళ్ళాలని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా చేనికి వెళ్ళట్లేదు అన్నమాట.
కౌటాల ఇల్లు ఉంది కదా ఫ్రెండ్స్ మా ఇంటి దగ్గర, ఇంకా వడ్లు కేసర్ పట్టిస్తే పెట్టడానికి మాకు ఇక్కడ ప్లేస్ లేదని చెప్పేసి కౌటాల ఇంటికాడ తీసుకెళ్ళి పెడదామని అన్నారు. అందుకే అక్కడ రూమ్ ఒకటి ఖాళీగా ఉంది. ఆ రూమ్ క్లీన్ చేయడానికి నేను మా అక్క అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ కూడా కౌటాలనే కదా వెళ్ళేది, మా ఆయనతో అయితే ఇంక వెళ్తా వెళ్తున్నాం ఫ్రెండ్స్, నేను మా అక్క. అందుకోసం టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. మా ఆయన అయితే ఇంకా స్నానానికి వెళ్ళారు ఫ్రెండ్స్. కౌటాలు వెళ్ళాలని చెప్పాను కదా ఫ్రెండ్స్, వెళ్ళే దారిలో అయితే ఇంకా మా చేను దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇది మాదే, వేరే వాళ్ళది కాదు. ఏమంటారు, అనపకాయలు అనపకాయలు అయితే ఫుల్గా కాస్తున్నాయి ఫ్రెండ్స్. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అడిగినరంట, అందుకే వాళ్ళ కోసం తీసుకెళ్దామని అయితే ఇంకా చేనులోకి వచ్చాము. ఇంకా అవి తిని తిని సచ్చినా కానీ ఉడవట్లేదు, తిని తిని సచ్చినా కానీ ఉడవట్లేదు. అందుకే ఇంకా ఇచ్చేద్దామని అయితే ఇంకా తెంపుకొని తీసుకెళ్ళడానికి వచ్చినాం ఫ్రెండ్స్. మొన్ననే పత్తి తీసినాం కదా, చూడండి మళ్ళీ పగులుతుంది ఫ్రెండ్స్, మొత్తం ఎండిపోతున్నాయి.
కట్టె పుల్లలు ఏరుతున్న.
కట్టె పుల్లలు కట్టె పుల్లలు ఏంటి, కట్టె కట్టె పుల్లలు అనపకాయలు ఇవి. కట్టె పుల్లలు ఏరడానికి ఇంకా మస్తు టైం ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. వడ్లు కేసరి పడితే ఇంకా ఇక్కడనే ఉంచుడు అన్నమాట. ఈ ఒక్క రూమ్ మాత్రం రెంట్ ఇవ్వకుండా ఖాళీగా ఉంచాము వడ్ల కోసమే. అక్కడైతే మాకు ఉండడానికి కొద్దిగా ఇరుకుటం ఉంది, అక్కడైతే మాకు ఉండడానికి కొద్దిగా ఇరుకుటం. మళ్ళీ వడ్లు కేసరి పడితే ఎక్కడ పెట్టాలని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చి పెడుతున్నాం. ప్రతి సంవత్సరం ఈ ఇల్లు కంప్లీట్ అయినప్పటి నుండి ఇక్కడనే పెడుతున్నాం ఫ్రెండ్స్. మిగతా అన్ని రూములు అయితే ఇంకా రెంట్ ఇచ్చేసి ఉన్నాయి. ఈ ఒక్క రూమే పెట్టుకున్నాం మేము రెంట్ ఇవ్వకుండా. సో మా ఆయన అయితే ఇంకా పైన వెళ్ళిపోయారు. మా అక్క బావ వాళ్ళ కోసం వెయిటింగ్ ఫ్రెండ్స్. సెటర్కి వాళ్ళ దగ్గర ఉంది, అందుకే ఇంకా బయట నిల్చున్నాను. నేను కూడా ఇంకా పైన పోతా. మొత్తానికైతే పైన వచ్చున్నాం ఫ్రెండ్స్. హాఫ్ అన్ అవర్ అవుతుంది. బావ వాళ్ళు అయితే ఇంకా రావట్లేదు, ఎండ కొడుతుంది. ఇంత పెద్ద ఇల్లు కట్టి బయట చూడండి, బయట బయట ఉండాల్సి వస్తుంది. ఏం చేద్దాం, రెంట్ ఇచ్చిన తర్వాత ఇట్లానే ఉంటుంది బతుకు మరి. చూడండి ఫ్రెండ్స్, ఒకప్పుడు మీకు అక్కడ కనిపిస్తున్నారు అనుకుంటా, జూమ్ చేసి చూపిస్తే అక్కడ పిల్లలు అయితే కనిపిస్తున్నారు కదా, అది నేను చదువుకున్న స్కూల్ ఫ్రెండ్స్. అప్పుడు చిన్నగుండే, it it side నుండే మా ఇంటి నుండి నేను ఇటు మొత్తం నడుచుకొని వచ్చేదాన్ని ఫ్రెండ్స్. ఇక్కడ అసలు ఒక్క ఇల్లు కూడా లేకపోయేది, ఆ ఒక్క స్కూలే ఉండే ఫ్రెండ్స్, ఆ ఒక్క స్కూల్ మాత్రమే ఉండే. చూడండి ఇప్పుడు మొత్తం ఎన్ని ఇండ్లు అయిపోయినాయో, ఎట్లా అయిపోయిందో, ఎట్లా ఉన్న ఊరు నా కళ్ళ ముందే ఎట్లా అయిపోయిందో అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇలా అవుతుందని. అసలు ఇటు సైడ్ ఒక బిల్డింగ్ కాదు కదా, ఒక ఇల్లు కూడా లేకుండే తెలుసా. ఇప్పుడు చూడు మొత్తం ఎట్లా అయిపోయిందో.
ఒక పది సంవత్సరాలు అవుతుంది కావచ్చు. నేను ఫోర్త్ మరి ఫిఫ్త్ ఉన్నప్పుడు ఏం లేకుండా ఇటు సైడ్ మొత్తం ఇంకా కాగజ్ నగర్ లాగా అయిపోయింది. ఇటు సైడ్ మొత్తం సిటీ మొత్తం స్లాబ్లో, అసలు రేకుల షెడ్ అన్న పేరే లేదు ఇటు సైడ్. ఇది ఫ్రెండ్స్, ఇంకా నేనైతే బయట ఉన్నాం ఫ్రెండ్స్ ఇద్దరం కూడా. సో ఫ్రెండ్స్ అక్కడ ఉండి ఉండి బోర్ కొట్టింది. బావ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళకి టైం పడుతుంది అనేసరికి పాపకి అన్న వెళ్దామని తీసుకొస్తే చూడండి ఆమె పానీపూరి కావాలంటే పక్కన బండి పోతుంటే ఇంకా ఆపి మరీ తీసుకున్నాం. సో ఇంకా మంచిగా ఎమ్మి ఎమ్మిగా తింటుంది. బాగుంది కదా సిటీ, కానీ తొందరగా తిను. హ్యాపీనా?